అందరికీ నమస్కారం అండి. Welcome to sasi tv. నేను భాను మేకల. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి గురించి, అసలు జనసేన పార్టీ గురించి, అందులో ఉన్నటువంటి పేరు పొందినటువంటి వీర మహిళ గురించి ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను. మన వీడియోని చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. రైట్, ఇక వీడియోలోకి వెళ్తే జనసేన పార్టీ ప్రారంభ దశల్లో అంటే పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా గెలిచి ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం పదవిలో కూర్చోవడానికి దాదాపుగా 11 సంవత్సరాలు పట్టిందండి. 10 ఏళ్ల నుంచి జనసేన పార్టీ తరపున ఆయన కాసేపు ఆ పార్టీతో పొత్తు పెట్టుకుని, ఈ పార్టీతో పొత్తు పెట్టుకుని, వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి ఇలా కింద మీద పడి ఆ పార్టీని అయితే ఈరోజు నిలబెట్టారు. నిలబెట్టడమే కాకుండా 21 మంది ఎమ్మెల్యేలు గెలిపించుకొని ఆ డిప్యూటీ సీఎం పదవిలో కూర్చొని ఆ దేశ స్థాయి రాజకీయాల్లో కూడా ప్రభావితం చేసే స్థాయికి పవన్ కళ్యాణ్ గారు ఎదిగారు. అది వాస్తవమే, ఒప్పుకునే విషయమే. మరి పవన్ కళ్యాణ్ గారు మాత్రమే సాధ్యమైందా ఇది? కార్యకర్తలతో సాధ్యం కాలేదా? కార్యకర్తల ప్రమేయం లేదా? అందులో కొంతమంది వీర మహిళలు అంటే మహిళా నాయకురాళ్ళ యొక్క ప్రమేయం లేదంటారా? ఒక పవన్ కళ్యాణ్ గారి వల్లే ఇదంతా సాధ్యమైందంటారా? అంటే నేను ఇది ఒప్పుకోను. ఎందుకంటే ఒక ప్రముఖ ఛానల్లో జనసేన పార్టీ వీర మహిళ ఫైర్ బ్రాండెడ్ గా పేరు పొందినటువంటి రాయపాటి అరుణ పైన ఒక ఛానల్ ఒక విషయాన్ని అయితే ప్రస్తావన తెచ్చారు. అదొకసారి మీకు వినిపిస్తూ నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా.
ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చేవారు. ప్రజా సమస్యలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు. తదనంతర కాలంలో వీరే మాస్ లీడర్లుగా రూపాంతరం చెందేవారు. ప్రజలతో మమేకం కావటం వల్ల ఎక్కువ కాలం రాజకీయాల్లో రాణించే అవకాశం ఉండేది. కాలానుగుణంగా రాజకీయాల్లోకి వారసత్తున్నారు. అడ్డదిడ్డంగానో ప్రతిపక్ష పార్టీలకు సందర్భానుసారంగా కౌంటర్లు ఇచ్చి తమ మాటలతో ఎంటర్టైన్ చేస్తే చాలు నాయకులుగా తయారైపోతున్నారు. పార్టీ అధిష్టానాలు కూడా మనకు కూడా ఓ మౌత్ పీస్ కావాలి కదా అని అలాంటి వారినే ప్రోత్సహిస్తున్నాయి. ఫలితంగా
అంటే పార్టీ యొక్క కార్యక్రమాల గురించి మాట్లాడటానికి ఒక మౌత్ పీస్ కావాలా? అంటే పార్టీ కార్యక్రమాలని ప్రజలకు చేరవేయడంలో వాళ్ళని మౌత్ పీస్ లాగా మాత్రమే చూస్తున్నారా? జనసేన పార్టీ వీర మహిళ రాయపాటి అరుణ గారు ఏ స్థాయిలో జనసేన పార్టీ తరఫున వకాలత్తు పుచ్చుకొని ఆవిడ ఏ స్థాయిలో గొంతెత్తిందో మనందరికీ తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీలో ఎంతో మంది వీర మహిళలు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి మైండ్లో ఆయన యొక్క కనుదృష్టిలో పడినటువంటి మహిళ ఎవరైనా ఉన్నారంటే రాయపాటి అరుణ గారు. సాక్షాత్తు జనసేన పార్టీ ఒక బహిరంగ సభ ఏదో వాళ్ళు ఇంటర్నల్ గా పెట్టుకున్నటువంటి ఒక మీటింగ్ లోనే పవన్ కళ్యాణ్ గారే ప్రస్తావన తెచ్చారు రాయపాటి అరుణ గారి గురించి. మా జనసేన పార్టీ వీర మహిళ ఒక ఆడ బెబ్బులిలాగా తిరగబడింది, ఇలాంటి వారు కదా మనకు కావాల్సింది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారే ప్రస్తావన తెచ్చారు. అంటే జనసేన పార్టీ అంటే రాయపాటి అరుణలో ఎటువంటి సబ్జెక్ట్ లేకుండానే, ఆవిడలోని ఎటువంటి మాట్లాడే చాతుర్యం లేకపోతేనే పవన్ కళ్యాణ్ గారు ఆ స్థాయిలో ప్రశంసలు చేస్తారా రాయపాటి అరుణ గారి మీద? అరే జనసేన పార్టీ కండువా వేసుకోవడానికి, జనసేన పార్టీ జెండా పట్టుకోవడానికి భయపడే తొలి రోజుల్లోనే జనసేన పార్టీ తరపున ఆవిడ వకాలత్తు పుచ్చుకొని ఆవిడ ఏ స్థాయిలో కష్టపడింది పార్టీ కోసం రాయపాటి అరుణ గారు. ఆవిడ మీద దాడులు జరగలేదా? దాడులు చేసిన వారు, ఆవిడ మీద అటాక్ చేసిన వారు ఏ పార్టీ? సొంత పార్టీయే. అంటే వారవలేనితనం కాదా? గట్టిగా మాట్లాడుతుంది, పార్టీ తరపున స్టాండ్ తీసుకుని వాయిస్ తీసుకుంటూ వాయిస్ ఇస్తుందని, ఆవిడ ఎదుగుతుందనే కారణాలతోనే అక్కడ లోకల్ వాళ్లే కదా అటాక్ చేసింది. ఇది స్వయంగా అరుణ గారు చెప్పలేదా? అయినా కూడా ఆవిడ పార్టీని మారారా? పవన్ కళ్యాణ్ గారిని అంటిపెట్టుకుని లేరా? చెప్పండి. ఈరోజు చాలా వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆవిడ పుట్టి పెరిగిందంతా ప్రకాశం జిల్లా ఒంగోలు అయినా కూడా రాయపాటి అరుణ గారిని అభిమానించే కార్యకర్తలు లేరు అంటే ఎవరు నమ్ముతారా చెప్పండి? రాయపాటి అరుణ గారు అనేక సందర్భాల్లో ఏ విషయాన్ని తీసుకున్నా కూడా విషయ పరిజ్ఞానంతో ఆవిడ అనర్గళంగా మాట్లాడే వక్త అని చెప్పుకోవచ్చు. అలాంటి మహిళకి ఈరోజు ఒక నామినేటెడ్ పదవి కూడా లేకపోవడం ఏంటండి? ఇవ్వాలి కదా. జనసేన పార్టీలో కార్యకర్తలుగా గుర్తించిన వాళ్ళని కూడా కార్యకర్తలుగా ఎవరైతే జెండాలు పట్టుకొని కార్యకర్తలుగా ఆ పార్టీ కోసం కష్టపడి అలాంటి వారిని కూడా గుర్తించాలి. ఎవరైతే ద్వితీయ శ్రేణి నాయకత్వం వహించి జనసేన పార్టీ భుజాన వేసుకొని పనిచేశారో అలాంటి వారిని కూడా పార్టీ అధిష్టానం గుర్తించాలి. వీర మహిళలుగా జనసేన పార్టీ తరపున మాట్లాడి డిబేట్స్ లో కూడా ఆ అధికార పార్టీ వాళ్ళకి కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు కావచ్చు, ఎప్పటికప్పుడు డిబేట్లలో కూడా పార్టీ స్టాండ్ తీసుకొని జనసేన పార్టీ యొక్క కార్యక్రమాలను భుజాన వేసుకొని ప్రజల్లోకి తన వంతు బాధ్యతగా తీసుకెళ్తున్న రాయపాటి అరుణ గారికి పదవి ఇవ్వాలి. ఎందుకు దూరం పెడుతుంది చెప్పండి? ఇప్పుడు ఆవిడ వేరే పార్టీలోకి వెళ్ళాలంటే, వైసీపీలోకి వెళ్ళాలంటే ఆహ్వానించరా రాయపాటి అరుణ గారిని? డబ్బు లేకపోవచ్చు, ఓకే, డబ్బు లేకపోవచ్చు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేకపోవచ్చు, కానీ మాట్లాడే చతురత ఉంది కదా, ఆ మాట్లాడే ఆ నాలెడ్జ్ ఉంది కదా, ఆ సబ్జెక్ట్ ఉంది కదా, ఎందుకు తీసుకోరు? కార్యకర్తలనే, చిన్న చితక కార్యకర్తలనే వైసీపీలో తీసుకుంటుంటే జనసేన పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి రాయపాటి అరుణని వైసీపీ వాళ్ళు వస్తానంటే ఎందుకు తీసుకోరు? బ్రహ్మాండంగా తీసుకుంటారు. ఎందుకంటే రాజకీయాల్లో విమర్శకి ప్రతి విమర్శ సహజం ఆ పార్టీలో ఉన్న వాళ్ళు. ఎందుకంటే పెద్ద పెద్ద కోటీశ్వరులుగా ఉన్నటువంటి నాయకులే, ఎమ్మెల్యేలు, మంత్రులే పార్టీలు మారుతున్నారు. అప్పటిదాకా ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకున్నటువంటి నాయకులే ఈరోజు భుజం మీద చేతులు వేసుకొని హ్యాపీగా పార్టీలు మారుతున్నారు, ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారు. అలాంటిది రాయపాటి అరుణ గారు ఏముందండి? నిజంగా తనకి ఇబ్బంది కలిగితే పార్టీ మారొచ్చు, ఎవరు మారట్లేదు? అయినా కూడా తనకి ఇబ్బందులు కలిగినా కూడా, పార్టీల్లో సముచిత స్థానం ఇవ్వకపోయినా కూడా, స్థానిక నాయకులే ఇబ్బంది పెడుతున్నా కూడా పార్టీ మారకుండా ఇంకా పార్టీ స్టాండ్తోనే రాయపాటి అరుణ గారు పనిచేస్తున్నారు. అలాంటి వారిని దూరం చేసుకోవద్దండి. జనసేన పార్టీ అధిష్టానం అలాంటి వారిని దూరం చేసుకుంటే మీకే నష్టం. ఎందుకంటే కష్టపడిన రాయపాటి అరుణ లాంటి వాళ్ళకే చీకొట్టింది పార్టీ అని అంటే అది వైఎస్ఆర్సీపీ వాళ్ళకి లేకపోతే ఇంకా వేరే పార్టీ వారికి మీరే ఒక హింట్ ఇచ్చినట్టు అవుతుంది, మీరే వాళ్ళ ఆరోపణలు చేయడానికి ఒక అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. అలాంటి అవకాశం మీరు వేరే పార్టీ వాడికి ఎందుకు ఇస్తున్నారు? జనసేన పార్టీ అధిష్టానం రాయపాటి అరుణాకి తప్పకుండా ఒక పదవి అయితే ఇవ్వాలి, ఏదో ఒక చైర్మన్, ఏదో కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వాలి. ఎందుకంటే ఆవిడ పార్టీలో కష్టపడింది, ఆవిడ పార్టీలో ఎన్నో అవమానాలు పొందారు, ఎన్నో నిందలు భరించారు. పార్టీ కోసం డబ్బులున్నా లేకపోయినా కూడా బస్సులెక్కి కూడా ఆవిడ వచ్చిన సందర్భాలు అందరికీ తెలుసు. ఆవిడకి ఈ రోజు కూడా ఒక సొంత కారు లేదు. అయినా కూడా ఒంగోలు నుంచి విజయవాడకి ఎక్కడికైనా సరే ఈ రాష్ట్రంలో ఆవిడ కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలు అంటే జనసేన పార్టీ అఫీషియల్ ప్రోగ్రామ్స్ అంటే ఆవిడ తిరుగుతుంది. మరి ఆవిడ కూడా బ్రతకాలిగా, ఆవిడకి కూడా పిల్లలు ఉన్నారు కదా, ఫ్యామిలీ ఉంది కదా, భర్త ఉన్నారు కదా, మరి ఆవిడ ఎలా బ్రతుకుతుంది, ఏం చేసి బ్రతుకుతుంది? ఆవిడని కూడా ఈరోజు మన పార్టీ అధికారంలో ఉంది, ఆదుకోవాలి అని ఆలోచన చేస్తున్నారండి ఎవరైనా? ఆవిడని తొక్కేస్తే ఏమొస్తుంది? ఆవిడని తొక్కేసే ప్రయత్నాలు చేస్తే జనసేన పార్టీకి ఏం లాభం వస్తుందండి చెప్పండి? ఏం లాభం వస్తుంది? మీకే నిందలు వస్తాయి, మీకు మీ పార్టీకే అవమానం కలుగుతుంది. ఎందుకంటే కష్టపడిన వాళ్ళకు కూడా గుర్తింపు ఇవ్వట్లేదు, మీదేం పార్టీ అని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు విమర్శల వర్షం అయితే ప్రశ్న మీ మీద గుప్పిస్తారు, డిబేట్స్ రూపంలోనూ సోషల్ మీడియాలోను. మరి అలాంటి పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటున్నారు చెప్పండి? కష్టపడి మొదటి నుంచి కష్టపడి ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించండి. తిరుపతిలో కీర్తన గారు లేరా? అధికార పార్టీ, రాష్ట్ర అధికార పార్టీ, ఎంత వాయిస్ ఇస్తుంది ఆవిడ? రాయపాటి అరుణ గారు లేరు, ఎంత వాయిస్ ఇస్తుంది? అలాంటి వారిని పార్టీ దూరం చేసుకుంటే మీకే నష్టం అండి. 100కు 100% జనసేన పార్టీకే నష్టం. ఇప్పటికే కొంత ప్రజల్లో ఒక వ్యతిరేకత అయితే మూట కట్టుకుంది ఎన్డీఏ గవర్నమెంట్, ఒక వ్యతిరేకత అయితే మూట కట్టుకుంది, అది మీకు కూడా తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో రాయపాటి అరుణ గారిని తొక్కేసే ప్రయత్నం చేసి ఆవిడని పార్టీ నుంచి దూరం పెట్టాలని ఆలోచన చేస్తే అది పార్టీకే నష్టం. ఎందుకంటే ఆవిడ ఒక కామన్, అంటే ఒక సామాన్య మహిళ. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు నచ్చో, పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిప్రాయాలు నచ్చో, ఈయన రాష్ట్రానికి ఏదో మంచి చేయాలనే ఆలోచనలు నచ్చి రాయపాటి అరుణ గారు ఆ పార్టీలో జాయిన్ అయ్యారు. ఎప్పుడున్నారండి? ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా పార్టీలో జాయిన్ అవుతే అది ఎవరైనా చేస్తారండి, ఏ కార్యకర్త అయినా సరే. అధికారంలోకి రాకముందు ఎవరైతే జెండా పట్టుకున్నారో, అధికారంలోకి రాకముందు ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో, అధికారంలో రాకపోయినా ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి కోసం నిలబడ్డారో వాళ్ళని గుర్తించాలండి. అలాంటి వారిని వదులుకోకూడదు. అలాంటి వారిలో రాయపాటి అరుణ గారు ఉన్నారు. ఈరోజు పార్టీ అధికారంలో ఉంది, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు. ఈ రోజు ఏముంది, ఎవరైనా వస్తారు పార్టీలోకి, ఎవరైనా జనసేన పార్టీలోకి జాయిన్ అవుతారు, అధికారంలో ఉంది కాబట్టి. కానీ అధికారంలో లేనప్పుడు పార్టీ కోసం ఎవరు కొట్లాడారు, పార్టీ కోసం ఎవరు స్టెబిలిటీగా నిలబడ్డారు, పార్టీకి ఎవరు అండగా ఉన్నారు, పార్టీ తరఫున ఎవరు మంచి వాయిస్ ఇచ్చారు అనేది కూడా గుర్తుపెట్టుకుంటే బాగుంటుందండి. రాయపాటి అరుణ లాంటి సామాన్య మహిళలకు కూడా ఒక మంచి పదవిలో, ఒక ఉన్నత పదవిలో, ఒక కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇస్తే అవి పార్టీ విలువలతో కూడినటువంటి పార్టీగా అందరూ అనుకుంటారు, అందరూ చర్చ చేసుకుంటారు. అరే కామన్ మ్యాన్ కూడా, అంటే కామన్ ఉమెన్ కూడా, సామాన్య మహిళ అయినటువంటి రాయపాటి అరుణ కూడా పదవి ఇచ్చారా, కష్టపడిన వాళ్ళని గుర్తిస్తున్నారు, మా పార్టీ ఇలాంటిది అని చెప్పుకుంటారు. రాయపాటి అరుణ లాంటి వారిని చూసి కూడా ఇంకొంతమంది మహిళా కార్యకర్తలు మీ పార్టీలో జాయిన్ అవుతారు, ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఆవిడని తొక్కేస్తే ఏమొస్తుందండి చెప్పండి? ఆవిడని తొక్కేస్తే ఆ రాయపాటి అరుణ గారిని తొక్కేస్తే ఏమవుద్ది? మహా అయితే ఫ్యామిలీ లీడ్ చేసుకుంటది, అవసరమైతే కుటుంబంతో ఆయన భార్య, ఆయన భర్త, పిల్లలతో ఉంటా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తుంది. ఏమైతే చెప్పండి, ఆవిడకి వచ్చిన నష్టం ఏంటి? రాయపాటి అరుణ గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేసినా, లేకపోతే రాయపాటి అరుణ గారిని తొక్కేసే ప్రయత్నం చేసినా, రాయపాటి అరుణ గారిని ఆ పార్టీలోంచి సరైన ప్రాధాన్యత ఇవ్వకపోయినా రాయపాటి అరుణ గారికి నష్టమేం లేదు. అర్థమైందా? నష్టమేం లేదు, పార్టీకే నష్టం అది. అంటే అంత పెద్ద పార్టీని ఒక రాయపాటి అరుణ లాంటి అమ్మాయిని తొక్కేస్తే పార్టీకి నష్టం ఏంటి అని మీరు చాలామంది కామెంట్ చేయొచ్చు. ఎందుకంటే బలమైన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ తరఫున గొంతు వినిపించే వాళ్ళల్లో ఒక 10 మంది టక్కున పేర్లు చెప్పండి. జనసేన పార్టీ తరఫున బలమైన గొంతుతో, సబ్జెక్టుతో, విషయ పరిజ్ఞానంతో మాట్లాడే వాళ్ళు టక్కున ఒక 10 మంది పేర్లు చెప్పండి. ఎవరైనా సరే, ఇప్పుడైనా సరే, ఇప్పుడు పార్టీ అధికారంలో ఉంది కదా, ఒక 10 మంది పేర్లు చెప్పండి. చెప్పలేరు, చెప్పలేరు. ఒక శివపార్వతి గారు ఉన్నారు, కీర్తన గారు ఉన్నారు, రాయపాటి అరుణ గారు ఉన్నారు. ఇక ఇంకో 7 మంది పేర్లు చెప్పండి ఎవరైనా పార్టీ తరపున గొంతు అంటే బలమైన గొంతు వినిపించే వాళ్ళు ఎవరున్నారు? కాబట్టి నేనేమంటానంటే అలాంటి సామాన్య మహిళలని పవన్ కళ్యాణ్ గారే గుర్తించి ఒక మంచి సభలో రాయపాటి అరుణ గారిని మంచి విషయ పరిజ్ఞానం ఉంది ఆవిడ, ఇలాంటి వ్యక్తులే కదా మనకు కావాల్సింది, ఇలాంటి మహిళలే కదా మనకు కావాల్సిందని ఏ నోటితో అయితే ప్రస్తావన తెచ్చారో పవన్ కళ్యాణ్ గారు, ఆ పవన్ కళ్యాణ్ గారే రాయపాటి అరుణ గారు లాంటి వారిని గుర్తించాలి. ఇంకా ఒక మంచి పదవి ఇస్తే ఆవిడ కష్టపడిన దానికి కూడా విలువ ఉంటుంది, పార్టీకి కూడా ఒక ఎథికల్ వాల్యూస్తో రన్ చేస్తున్నారనే ఒక ఆలోచన కూడా ప్రజల్లో వస్తుంది. కాబట్టి ఏ నియోజకవర్గంలో అయినా సరే అంతర్గత కుమ్ములాట ప్రతి పార్టీలో ఉంటుంది. అది వైసీపీలో ఉంటుంది, తెలుగుదేశం పార్టీలో ఉంది, జనసేన పార్టీలో ఉంది, లేకపోతే అన్ని పార్టీల్లో ఉంటాయి. ఎందుకంటే రెండు వర్గాలు అనేది ఏ నియోజకవర్గంలో అయినా ఉన్నాయి కాబట్టి. అర్థమైందా? ఇప్పుడు జనసేన పార్టీ రాయపాటి అరుణ గారు ఏ కార్యకర్త ఫోన్ చేసినా కూడా ఆవిడ అందుబాటులో ఉంటారు. ఉండరా? స్పందించరా? ఫోన్లో మాట్లాడరా? ఆవిడ చేతనై సాయం చేయరా? పిలిస్తే ఏ కార్యకర్త పిలిచినా ఆవిడ వెళ్ళట్లేదా? ప్రోగ్రామ్స్లో కనపడట్లేదా? మరి ఆవిడకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఏం పని చేస్తుంది? ఆవిడకి ఏం బిజినెస్లు ఉన్నాయి? ఇవన్నీ ఆలోచిస్తున్నారా చెప్పండి? కాబట్టి రాయపాటి అరుణ గారిని తొక్కేసే ప్రయత్నం చేసినా, తొక్కేసినా కూడా ఆవిడకి ఏం నష్టం ఏం లేదు, పార్టీకి నష్టం. 100కు 100% జనసేన పార్టీకి నష్టం. పార్టీ అసలుకే ఇప్పుడు కష్టకాలంలో ఉంది, కొంత ప్రజల్లో వ్యతిరేకత మూట కట్టుకుంది. ఇట్లాంటి టైంలో అరుణ గారు లాంటి వారిని తొక్కేసో లేకపోతే అరుణ గారు లాంటి వారికి ఆవిడ్ని ఆ పార్టీ నుంచి దూరం పెట్టాలని ఆలోచన చేస్తే అది పార్టీకి డ్యామేజ్, అరుణ గారికి ఏం డ్యామేజ్ కాదు. ఏమనుకుంటుంది, అవసరమైతే కష్టపడ్డాను, పార్టీ నన్ను దూరం పెట్టిందని బాధపడుతూ ఇంట్లో కూర్చుంటారు, అంతే కదా. ఆవిడకేం వ్యాపారాలు లేవు, మరి నా వ్యాపారాల మీద దెబ్బ కొడతారు అనుకోవడానికి. ఆవిడేం పెద్ద పెద్ద ఇంకో బిజినెస్లు లేవు, నా బిజినెస్ మీద దెబ్బ కొడతారేమో అనుకోవడానికి. ఏముంటది మహా అయితే ఆవిడ బ్యాంక్ అకౌంట్లో ఇప్పటికీ 100 లక్షల రూపాయలు కూడా ఉండవు నాకు తెలిసి. సో రైట్, నాకు అనిపించింది నేను చెప్తున్నాను. ఈ వీడియో మీద మీరు ఏమనుకుంటున్నారో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది మీ పార్టీ భవిష్యత్తు కోసం మాత్రమే నేను చెప్పా, అంతేగాని ఒకరి మీద అభిమానంతోనో ఒకరి మీద నెగిటివ్తోనో చెప్పింది కాదు. వాస్తవాలు మాట్లాడా.
Thank you అండి, thank you so much.